Hi guys, welcome to B B reviews from Savis Media by P B R. ఏం సడన్గా ఎప్పుడూ లేని ఫ్రేమ్ ఎంట్రీ ఇచ్చి మాట్లాడుతున్నాను అనుకోవద్దు, ఎందుకంటే ఇవాళ ఎపిసోడ్లో స్పెషల్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంది. అందుకే నేను కూడా చిన్న చేంజ్ ఓవర్ విజువల్కి కూడా ఉండాలని చెప్పి నేను ప్లాన్ చేశాను. బేసిక్గా ఎప్పుడైతే అగ్ని పరీక్షలో కొంతమంది బిస్కెట్ అయ్యి కొంతమంది రాలేదు అని అనుకున్నారో, వేరే వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారనే ఒక డౌట్ కోసము అగ్ని పరీక్షలో మిగిలిన contestants ని బిగ్ బాస్ రీ ఎంట్రీ కోసము వాళ్ళ నలుగురిని ఒక ఆడిషన్ లాగా పిలిచాడు. సో దానికన్నా ముందు ఎపిసోడ్లో మార్నింగ్ మార్నింగ్ మన సంజన గారు చిలిపి దొంగతనాలతో కంటెంట్ ఇస్తున్నా అనే ఒక పేరుతో నిజంగానే కంటెంట్ ఇచ్చారు. ఎందుకంటే పొద్దున్న చేయడానికి ఏమీ లేదో ఏమో బిగ్ బాస్కి, మధ్యాహ్నం దాకా ఇదే పులిహార పోపుల పంచాయతీ, నా కాఫీ కప్పు కొట్టేశారు, నా సిగరెట్లు కొట్టేశారు, ఎవరు కొట్టేశారు, ఏం చేశారు, ఏమి ఇది కొట్టేశారు కాబట్టి వాళ్ళు అది కొట్టేశారు. పాపం దీనివల్ల ఏంటంటే సైలెంట్గా ఉండే రాము రాథోడు, తర్వాత ఇమ్ము ఇమాన్యుయల్, ఇట్లాంటి వాళ్ళకి తనుజ వాళ్ళతో ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇది ఒక డ్రామా కంటెంట్ ఫిల్ చేయడానికి సగం ఎపిసోడ్ నింపేసినా కూడా రోజు మొత్తం జరిగినటువంటి ప్రక్రియని చాలా బాగా చూపించకుండా ఈ సోదంతా ఒక సింహభాగం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చూపించి లాస్ట్ ట్వంటీ థర్టీ పర్సెంట్లో మెయిన్ గేమ్ చూపించడం ఒక ఎపిసోడ్ ఎడిటింగ్ ఫార్మాట్ అంటే నాకు అర్థం కాలేదు. అది వాళ్ళైతే మార్చుకోవాలి, ఎందుకంటే people are interesting about discussions, అంతేగాని ఎక్కడో జరిగిన దానికి తెలియని వాళ్ళలో ఏదో భయపడి ఇంకెవరితోనో గొడవపడి ఇంకెవరితోనో అసలు ఇది అది ఫార్మాటే కాదు. దీన్ని చూపిస్తే పిచ్చ బోరు కొడుతుంది. టీఆర్పీ పడిపోయినా కూడా వెయిటింగ్ ఫార్మాట్ ఎందుకు నేర్చుకోవడం నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు నలుగురిని ఆప్షనల్గా ఏబిసిడి తీసుకొచ్చి వీళ్ళల్లో ఎవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అవుతారనేది చాలా పెద్ద గేమ్. అందులో కొంతమంది చాలా బాగా బిహేవ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, సాహిల్ బాగా ఆడేటటువంటి ఇంతకుముందు రెండు స్టార్లు వచ్చినటువంటి నాగా, అమ్మాయిలు వచ్చేసరికి దివ్య అంటే విజయవాడ డాక్టర్ అనుకుంటా I hope I remember, and Anusha. అనుషతో ఉన్న ఒక ఇష్యూ ఏంటంటే Anusha is near to equal అంటూ శ్రీజ లాగా హడావిడి హంగామా. సో వీళ్ళకి ఫస్ట్ ఏం చెప్పారు అంటే మీరు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వద్దాం అనుకుంటున్నారు, బిగ్ బాస్ హౌస్కి మీరు వస్తే ఏమి యాడ్ వాల్యూ ఉంటుంది అనేది వీళ్ళని అడిగినటువంటి ఒక మేజర్ పాయింట్. సో వాళ్ళని వాళ్ళు ఆడిషన్స్ లాగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని మేము ఇది తెస్తాము, అది చూస్తాము, ఇలా చేస్తాము అని అంతా చెప్పిన తర్వాత ఇప్పుడు హౌస్ మేట్స్ వీళ్ళని అడగండి, వీళ్ళల్లో ఎవరు నచ్చుతారు మీకు, మీరు ఎవరైతే ఇంట్లోకి రావాలనుకుంటున్నారో దగ్గర ఒక మంచి డిస్కషన్లో బ్యూటిఫుల్ క్వశ్చన్ రేజ్ చేశారు. అంటే ఒక హెచ్ఆర్ క్యాండిడేట్ని తీసుకునేటప్పుడు నీలో ప్లస్లేంటి మైనస్లేంటి ఈ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు ఇక్కడ నువ్వు ఎవరిని స్వాప్ చేస్తావు, నువ్వు ఎవరికన్నా బెటర్ అనుకుంటావు, అట్ the same time నువ్వు ఇంట్లోకి వస్తే ఎవరు నీకు కాంపిటేటివ్గా ఫీల్ అవుతావు. సో ఇలాంటి మంచి డిస్కషన్స్ ఉన్నాయి. కొంతమంది ట్రిగర్ అయ్యారు, చాలామంది స్వాపింగ్కి అంటే గొడవపడి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళ కొత్త వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా శ్రీజాని ఎక్కువ మంది అంటే ముగ్గురు దాకా ఖండించడం జరిగింది. ఎవరు కాంపిటేటివ్గా ఫీల్ అవుతున్నాం అంటే చాలా మంది అనూహ్యంగా అంజనా అండ్ భరణి గారు కాంపిటేటివ్, వాళ్ళిద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్, వాళ్ళు లాస్ట్ దాకా నిలబడతారనే యొక్క దీంతో వీళ్ళకి ఒక టెనెంట్స్ ఓనర్స్ మధ్యలో కొత్త ఉత్సాహం వచ్చిందనమాట. కట్ చేస్తే ఇంత ప్రక్రియ జరిగి అందరినీ అన్ని అడగమంటే అగ్ని పరీక్షలో వీళ్ళతో పాటు పోటీ పడిన వాళ్ళకి ఒక ర్యాపో ఉంది కాబట్టి, అంటే ఇప్పుడు కళ్యాణ్ని చూసినట్టయితే కళ్యాణ్ని మనం ఇంతకుముందు నాగాతో ఫైట్ అవ్వటం, సో ఇలాంటివి ఏవైతే పర్స్పెక్టివ్ వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారో ఆ పర్స్పెక్టివ్ల మీద వన్ టు వన్ మాట్లాడినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఆడియన్స్కి అర్థమయ్యే అవకాశం ఉంది. దాన్ని మిస్ చేసుకున్నాడు బిగ్ బాస్. మిస్ చేసి అసలు ఓ పెద్దమ్మాయి మైండ్ గేమ్, ముసుగు మనిషి, సోది సొప్ప అని కొత్తగా మన కోసం ఒకడు వస్తుంటే వాడిని ఫైట్ చేయడానికి, వాడిని ఖండించడానికి, లేదా వాళ్ళలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ అనేది ఒక హౌస్ మేట్స్గా మినిమం బాధ్యత లేకుండా హరిత హరీష్ లాంటి వాళ్ళు, సుమన్ లాంటి వాళ్ళు, ముఖ్యంగా కయ్యాను కెప్టెన్ అయి ఉన్న పెద్ద పవన్ తందాన తాన అన్నారు. కానీ వీళ్ళు కాంట్రిబ్యూట్ చేసి వీళ్ళ నలుగురిని ప్రశ్నించడము, వీళ్ళలో నుంచి ఒక కంటెంట్ తీసే ప్రయత్నం చేయలేదు. ఆ విషయంలో ఇమ్మాన్యుయల్ కానీ, ముఖ్యంగా రీతు కానీ, సంజన కానీ ఇలాంటి వాళ్ళు ఒక యాక్టివ్ పార్టిసిపెంట్ తోటి గ్రూపిజంగా చక్కగా అడిగి వీళ్ళల్లో పాయింట్స్ తీసుకొచ్చారు. సో ఫైనల్గా చాలా మందికి అంటే ఆడియన్ పర్ఫెక్టివ్లో ఉంది ఏంటి అంటే అబ్బాయిల్లో వస్తే నాగా వస్తే బెటర్గా ఉంటుంది, గొడవ పడకుండా కంటెంట్ అవ్వకుండా ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే అనుషన్ తీసుకుంటారు. కానీ దివ్య లాంటి వాళ్ళకైతే కొంత స్కోప్ ఉంది. కానీ హౌస్ మేట్స్ మాత్రం రివర్స్గా ఆలోచించారు. చాలా మంది అబ్బాయిలు ఏమో అమ్మాయిల్లో ఎవరు వచ్చినా ఓకే అన్నట్టున్నారు, అమ్మాయిలకు అమ్మాయిలు పట్టలే కాబట్టి అమ్మాయిలు ఇమీడియట్గా అబ్బాయిలు ఎవరు వచ్చినా ఓకే అన్నట్టున్నారు. సాహెబ్ కొద్దిగా డౌన్లోనే ఉన్నాడు, కానీ ఎక్కువ శాతం బాయ్స్లో చూస్తే నాగాకి తను మాట్లాడిన విధానం, తన మెచ్యూరిటీ, తన గేమ్ అర్థం చేసుకునే విధానం, వీళ్ళకి ఇచ్చిన సజెషన్స్ ఇవన్నీ వీళ్ళకి కొద్దిగా బెటర్ పర్స్పెక్టివ్లో ఉన్నాయి. బట్ తాను ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసింది అన్నట్టు, లేకపోతే మీరు ఇట్లా చేస్తే నేను మీకు ఇంకోటి చేస్తా అన్నట్టు వీళ్ళందరినీ సరే కొట్టుకు చావకండ్రా, ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరి మీద ఓటేయండి అంటే, సో అమ్మాయిలు ఇద్దరు అనుకున్న వాళ్ళు అమ్మాయిలు ఇద్దరు వేసే ఉంటారు, అబ్బాయిలు ఇద్దరు వేసే ఉంటారు. కానీ బెటర్గా ఆలోచించిన వాళ్ళు ఎక్కడో అబ్బాయి అమ్మాయి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి తీసుకొని ఉంటారు. అట్లా అబ్బాయి
ఇట్లా నిర్ణయాలు తీసుకొని వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరికి ఓటేయాలరా బాబు అని చెప్తే నాకు తెలిసి అబ్బాయిలు అందరూ ఇద్దరు అమ్మాయిలకు గుర్తుంటారు, అమ్మాయిలందరూ ఇద్దరు అబ్బాయిలకు గుర్తుంటారు. కొంతమంది చాలా తెలివిగా బెటర్లు ఒక అమ్మాయి ఒక అబ్బాయి సెలెక్ట్ చేద్దాము, ఎందుకంటే దొంగ ఓటు ఎవరికి కనిపించదు కదా అని. ఓవరాల్గా వీళ్ళు వేసిన ఓట్లతో పోలిస్తే అన్నిటికన్నా లీస్ట్ దివ్యకి రావటం, అదే విజయవాడ డాక్టర్ గారు రావటం. మీరు ఒక contestants ని ఇంట్లోకి రానికుండా ఎలా ఆపుతారో నేను చూస్తానని బిగ్ బాస్ వీళ్ళకి సవాల్ చేస్తూ చాలా తెలివిగా ఆవిడ్ని ఇంట్లోకి రప్పించాడు. సో కొత్తగా వచ్చిన అమ్మాయి చెప్పా పెట్టకుండా వచ్చింది. రావడం రావడంతో ఏదో ట్రయాంగిల్ లవ్ స్టోరీలు నడుస్తున్నాయి, బయట ఇలా కనిపిస్తోంది, కొన్ని బాంబులేవో పేల్చింది, బయట ఏమనుకుంటున్నారు ఒక గ్రూప్ డిస్కషన్ నడిచింది. అండ్ దాని తర్వాత ముఖ్యంగా ఈ అమ్మాయి చెప్పినటువంటి పర్స్పెక్టివ్స్లో జనాలు మాట్లాడుకోవడం మొదలైన తర్వాత ఈ పొద్దున్న నుంచి ఉన్నటువంటి అల్లరి సంజన గారు కొత్తగా వచ్చిన అమ్మాయి ర్యాగింగ్ అనుకుందో ఏమో, ఈ అమ్మాయి వస్తువులన్నీ దాచేసి పొద్దున్నే మనం ఈ అమ్మాయిని ఏడిపిద్దాం అనుకుంటే సంజన వస్తువులు దాద్దామని ఇంకో పక్క Tanuja with her friend plan చేస్తున్నారు. సో ఇట్లా వస్తువులు దాచుకోవటం, డ్రామా పండించుకోవటం వీళ్ళకొక కుచుకుచుకుయ్య ఆట లేకపోతే గురుగుల ఆట అలా అయిపోయింది బిగ్ బాస్ అని నాకైతే పర్సనల్గా అనిపించింది. బ్యాక్ టు బజ్ విషయానికి వచ్చినట్లయితే శివాజీ గారు అద్భుతమైన క్వశ్చన్లు అడిగారని, అదేవిధంగా బయటకు వచ్చిన వాళ్ళు లోపల ఒకలా బిహేవ్ చేసి బజ్లో కొన్ని నిజాలు చెప్పారని తెలిసింది. సో ఇప్పటిదాకా బయటకు వచ్చిన contestants బజ్లో ఏం చేశారనేది ఇమీడియట్గా చేసి మీకు దీని అప్డేట్తో చెప్తాను. Thank you so much. This is P B R watching me and supporting me. Savis తెలుగులో మూవీ రివ్యూస్ కూడా రాబోతున్నాయి, కుదిరితే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. So thank you so much. Bye.